శ్రీకృష్ణుడి లీలలు, మాయలు, ఆయన చేసిన అద్భుతాల గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. అలాంటిది అవన్నీ చేసింది ఆ శ్రీకృష్ణుడు కాదని, అసలైన కృష్ణుడిని, ఆ విష్ణుమూర్తి అవతారాన్ని నేనే అని ప్రచారం చేసుకొని ఆ కృష్ణుడి చేతిలోనే మరణించిన పౌండ్రిక వాసుదేవుడి గురించి తెలుసుకుందాం. పౌండ్రిక వాసుదేవుడు కరుష రాజ్యానికి రాజు. తనకి వసుదేవుడని పేరుండడం వలన తానే నిజమైన వాసుదేవుడినని, సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు అవతారాన్ని నేనే అని ఒప్పుకుంటూ విర్రవీగేవాడు. ద్వారకాలో ఉన్న శ్రీకృష్ణుడు తన పేరు పెట్టుకుని మోసం చేస్తున్నాడని, వసుదేవుడిగా చెలామణి అవుతున్నాడని అదే భ్రమలో జీవించేవాడు. పౌండ్రికుడు మాత్రమే కాకుండా అతని చుట్టూ ఉండే ప్రజలు కూడా రాజు ఏది చెబితే అదే నిజమని భావించి అతనే నిజమైన వాసుదేవుడని నమ్మేవారు. వీరందరూ కలిసి పౌండ్రీకుని భ్రమను నిజమని రాజ్యమంతా ప్రచారం చేసేవారు. నిత్యం అతడిని శ్రీ మహావిష్ణువుగా అలంకరించి పొగడ్తలతో ముంచేవారు. క్రమంగా అతడి పిచ్చి ముదిరింది. తనకి తప్ప వసుదేవుడు అనే పేరు ఎవరికీ ఉండకూడదని భావించి వెంటనే తన భటుల ద్వారా ద్వారకాలోని శ్రీకృష్ణుడికి ఒక ఉత్తరం సందేశం పంపిస్తాడు.
లో.
ఆ ఉత్తరంలో ఇలా ఉంటుంది. ఓ కృష్ణ, నువ్వు ఇకపై అన్ని మానుకో. నువ్వు వాసుదేవ అని పిలిపించుకోవడం మానుకో. నీ ఆయుధాలని, సుదర్శన చక్రాన్ని నాకు అప్పగించి నన్ను శరణు వేడుకో. లేదా నేను నీపై యుద్ధం చేసి నిన్ను నీ రాజ్యాన్ని నాశనం చేస్తాను అంటాడు. అప్పుడు ద్వారకాలోని ప్రజలందరికీ ఎంతో కోపం వచ్చింది. ఇంకా ఆశ్చర్యం తెప్పించింది, ఒక మనిషి దేవునితో సవాలు చేయడమా అని.
కూడా.
కానీ శ్రీకృష్ణుడికి ఏమాత్రం కోపం రాలేదు. ఒక చిన్న చిరునవ్వు నవ్వి, ఏ సుదర్శన చక్రాన్ని ఇవ్వమన్నావో దానితోనే నిన్ను వధిస్తా అని శ్రీకృష్ణుడు జవాబు పంపిస్తాడు. దాంతో పౌండ్రికుడు కాశీరాజుతో కలిసి శ్రీకృష్ణుడిపై యుద్ధానికి వస్తాడు. ఆ యుద్ధంలో శ్రీకృష్ణుడు తన సుదర్శన చక్రంతో పౌండ్రికుడి శిరస్సును ఖండిస్తాడు. ఒక పక్క పౌండ్రికుడు మరణించిన యుద్ధం ఆపకుండా పోరాడుతున్న కాశీరాజు తలని కూడా ఖండిస్తాడు. అలా శ్రీకృష్ణుడు యుద్ధంలో పౌండ్రికుడిపై విజయం సాధిస్తాడు. తెలుసో తెలియకో పౌండ్రికుడు నిత్యం శ్రీకృష్ణుడిని స్మరించడం వల్ల మోక్షం పొంది శ్రీకృష్ణుడిలోనే ఐక్యమవుతాడు.